idtv మన ఉనికి మన వాణి.
ఎట్లుందన్న?
ఎన్టీఆర్ మంచిగా ఉన్నాడు. మూవీ కూడా ఓవరాల్ బాగుంది. హృతిక్ రోషన్ ఎంట్రీ కూడా మంచిగా ఉంది. హైలైట్ అయితే ఎన్టీఆర్.
కాలర్ ఎగరేసి వచ్చాను ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్.
ఎన్టీఆర్ మొత్తం సూపర్ చేసేసారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రౌడ్గా ఫీల్ అయ్యేటట్టు చేసారు.
మరి హృతిక్ రోషన్ యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
హృతిక్ రోషన్ ఎవర్ గ్రీన్ ఆయన.
కొంచెం ఎన్టీఆర్
హృతిక్ రోషన్ మంచిగా. ఎన్టీఆర్ డామినేషన్ ఉంది.
ఎన్టీఆర్ డామినేషన్ ఎక్కువ ఉందా? ఒక మాటలో ఏం చెప్తారు War 2 గురించి?
సూపర్ మూవీ, అందరు చూడొచ్చు. Super movie.
War 1 లెక్కనే,
War 1 కంటే ఇంకా 10 times ఎక్కువ ఉంది.
10 times ఎక్కువ ఉంది.
ఎన్టీఆర్ డామినేషన్ అన్న మూవీ. యాక్చువల్గా బాలీవుడ్లో ఒక మార్క్ మూవీ ఇది. ఎందుకంటే సౌత్ నుంచి పోయి అక్కడ పెద్ద సినిమాలు మన వాళ్ళు అంత డామినేట్ చేయలేపారు ఇప్పటివరకు. యాక్చువల్గా బాలీవుడ్ని ప్యూర్ డామినెన్స్ ఎన్టీఆర్, కంప్లీట్గా డామినెన్స్. ఇంకోటి మన టాలీవుడ్ డైరెక్టర్లు కూడా చాలామంది ఎన్టీఆర్ని ఆ మాస్ ఎలివేషన్లో ఇప్పటివరకు చూపించలేదేమో, హాలీవుడ్ రేంజ్లో చూపించారు యాక్చువల్గా.
కలెక్షన్స్ వస్తాయంటారన్న?
అన్న 700 crores అయితే పక్కా.
మీరు ఇచ్చే రేటింగ్?
5 out of 5 అన్న. నేను ఎన్టీఆర్ ఫ్యాన్గా చెప్పట్లేదు, ప్యూర్లీ ఎన్టీఆర్ డామినెన్స్ అంతే సినిమా అంతా.
కాలర్ ఎగరేయచ్చు అంటారు ఎన్టీఆర్?
యాక్చువల్గా నాకు ఈరోజు కాలర్ వేసుకోవాలంటే 3 కాలర్లు ఎగరేసుకుంటుండే.
ఒకటే హీరో జూనియర్ ఎన్టీఆర్.
చెప్పండి.
టాలీవుడ్ కి బాలీవుడ్ కి ఒక్కడే మొగుడు, అదే జూనియర్ ఎన్టీఆర్.
సినిమా అయితే బ్లాక్ బస్టర్.
అందరు అది వేరే టాక్ చెప్తున్నారు మీరు.
ఆహా, బ్లాక్ బస్టర్ అన్న, సూపర్ ఉంది. కొత్తగా తీసాడు, బాగుంది సినిమా.
ఒక మాటలు చెప్పాలంటే ఎట్లా ఉంది?
ఒక్క మాట చెప్తాంటే ఇండస్ట్రీ హిట్.
ఇండస్ట్రీ హిట్టా?
పక్క.
ఎట్లా ఉంది చెప్పండి?
చాలా బాగుంది
మూవీ. బాగుందా?
క్లైమాక్స్ చాలా బాగుంది.
ఫైట్స్ ఉన్నాయా మూవీ?
వార్ 2నే చాలా బాగుంది
బాగుందా మూవీ?
సినిమా. విజువల్స్ కానీ చాలా బాగున్నాయి.
యాక్షన్ సీక్వెన్సెస్ బాగున్నాయి. తర్వాత కొంచెం ఎమోషన్ కూడా ఉంది. మూవీ బాగుంది. ఓవరాల్ మూవీ చాలా బాగుంది. హృతిక్ రోషన్ ఎక్కడా లేదు, బాగా చూపించారు.
చాలా చాలా షార్ట్స్ బాగున్నాయి.
బాగుంది మూవీ, బాగుంది. ఓవరాల్ గా ఇద్దరు ఈక్వల్ వెయిటేజ్ గా మంచిగా, చాలా మంచిగా చూపించారు. And overall satisfied movie.
Okay, చెప్తారన్న
Climax emotions చాలా ఉన్నాయి. ఎన్టీఆర్ ఫ్యాన్ కానీ కాదన్న, ఒక మూవీలో ఎవరికి చెప్తున్నా, నేను ఒక డై హార్డ్ ఎన్టీఆర్ ఫ్యాన్. మూవీ చాలా బాగుందన్న.
కాలర్ ఎగరేస్తారు ఇప్పుడు ఎన్టీఆర్?
రెండు కాలర్లు ఎగరేస్తారు అన్న, రెండు కాలర్లు ఎగరేస్తారు అంతే.
ఎంత బడ్జెట్ వస్తున్నట్టు?
బడ్జెట్ ఇవన్నీ లేదు, సినిమా చాలా బాగుంది. 4 ఇస్తాం, 4 5కి 4 ఇస్తాం.
చాలా బాగుంది, సూపర్ ఉంది మూవీ.
సూపరా?
బాగుంది.
జై ఎన్టీఆర్ బొమ్మ బ్లాక్ బాస్టర్. 1000 నేను కాలర్ చేసుకుంటా తర్వాత దగ్గర.
కాలర్ ఎగరేస్తారా?